Hi friends, welcome to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇక్కడ చిక్కుడుకాయ కూర అయితే చేస్తున్నానండి. దానికోసం ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకొని దాంట్లోనే జీలకర్ర పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. అది చిట్టుపట్లు ఆడేటప్పుడే మనం దాంట్లో ఒక ఆరు కానీ ఏడు కానీ పచ్చిమిర్చి, ఒక కప్పు ఉల్లిపాయలు, అంటే రెండు ఉల్లిపాయలు వేస్తే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ బాగా వేగి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చిదనం పోయేటప్పటికి మనకి కూర అనేది కమ్మదనం వస్తుంది, కలర్ చేంజ్ అవుతుంది ఉల్లిపాయ. సో మనకు అప్పుడు ఉల్లిపాయ వేగినట్టు ఒక్క నిమిషం మూత పెట్టినంతరానే అదేమవుతుందంటే పచ్చిదనం అనేది నీళ్లు వదిలేసి ఉల్లిపాయ వేగడం స్టార్ట్ అవుతుంది. సో అందుకోసమే ఒక్క నిమిషం ఒక్క సెకండ్ పాటు మూత పెట్టి తీసారంటే కనుక త్వరగా వేగిపోతాయి. చూసారా, ఆల్మోస్ట్ ఉల్లిపాయ అయితే వేగిపోయింది. నాకు తెలిసి ఇంకొక సెకండ్ పెడితే అయిపోతుంది అంతే. దాంట్లో పసుపు వేసేయండి. అర టీ స్పూన్ వరకు పసుపు వేసేసి ఆ నూనెలో బాగా పచ్చివాసన లేకుండా వేయించుకోండి పసుపును కూడా. దాంట్లోనే నేను పొడుగ్గా కట్ చేసుకున్న వంకాయలు, ఎప్పుడు చిన్నగానే కట్ చేస్తాను కదా, సో ఇప్పుడు నేను పొడవుగా ఎందుకు కట్ చేశానంటే చాలా బాగుంటుందండి. వావ్, సూపర్ టేస్ట్ ఉంటుంది ఈ వంకాయ చిక్కుడుకాయ కూర అయితే. అద్దురుసు అంటే అద్దురుసు, చాలా ఇష్టం అందరికీ. మా ఫ్యామిలీ మెంబర్స్కైనా ఎవరికైనా కూడా చిక్కుడుకాయ వంకాయ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా దీంట్లో మీరు వేసుకోవాలనుకుంటే బఠానీ కూడా వేసుకోవచ్చు. ఇది పులుసులా కాకుండా మరీ ఇగిరిగా కాకుండా కొంచెం గుజ్జుగా వండుకున్నారంటే చక్కగా ఉంటుంది. రుచికి తగ్గంత ఉప్పు వేసేయండి. ఈ లోపే మనకి చిక్కుడుకాయ వంకాయ కూడా మగ్గిపోతుంది కదా, సో అందుకోసమే చిక్కుడుకాయలు కూడా వేసేస్తున్నానండి. ఇక్కడ చిక్కుడుకాయలు కూడా గిల్లి పెట్టాను. ఊరికి వెళ్ళాను, మీకు ఆ ఊరు వెళ్ళిన వీడియో సంత వీడియో కొంచెం బిట్ అయితే తీసుకొచ్చాను, మీతో అది కూడా షేర్ చేస్తాను తర్వాత. సంతలో నేను చాలా మటుకు తీసుకోవడానికి ట్రై చేశాను, కవర్ అయ్యిందో లేదో తెలీదు. సో చిన్న చిన్న బిట్స్ అండి, మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎప్పుడు సంతకైతే నాకు తెలిసి ఒక పదిహేను సంవత్సరాల ముందు నేను వెళ్ళుంటాను సంతకి. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎప్పుడూ కూడా నేను సంతకు అనేది వెళ్ళలేదు. ఎప్పుడో పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల ముందు వెళ్ళడమే తెలుసు నాకు. ఇప్పటి వరకు సంతకి వెళ్ళలేదు. సో నేను వచ్చే రోజైతే గురువారం అవ్వడం వల్ల మా ఊర్లో దేశీకం శ్రీరామ్ నగర్లో సంత అయితే ఉందండి. సో ఆ సంతకి వెళ్ళి వంకాయలు చిక్కుడుకాయలు అన్నీ కొనుక్కొచ్చుకున్నాను. చాలా బాగుంటాయి. మన బెంగళూరుకి మన ఊరికి చాలా డిఫరెంట్ ఉంది. చాలా టేస్ట్ కూడా వేరేగా ఉన్నాయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చిక్కుడుకాయ కూర.
ఇక్కడ చిక్కుడుకాయలు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి మినిమం బెంగళూరులో. అక్కడ ఫార్టీ రూపీస్ అంటే నలభై రూపాయలు, అంటే సగానికి సగానికి రేట్ ఎక్కువ అనేది ఉన్నాయండి. హాఫ్ కేజీ తీసుకున్నాను నేను చిక్కుడుకాయలు, కేజీ వంకాయలు తీసుకున్నాను. అక్కడ ముప్పై రూపాయలు ఉన్నాయండి వంకాయలు కేజీ. అదే హాఫ్ కేజీ తీసుకుంటే ట్వంటీ రూపీస్ అంట. ఎందుకు పది రూపాయలు వేస్ట్ చేసుకోవడం అని కేజీ తీసుకుని అయితే వచ్చేసాను. కానీ ఇవన్నీ తీసుకోవడం వల్ల ఏంటంటే బస్ బుక్ చేసుకుని రావాల్సి వచ్చింది. లేదంటే మనకి ఫ్రీ బస్ అయితే ఉంది కదండి, ఆ ఫ్రీ బస్లోనే వచ్చేస్తున్నాను ఈ మధ్య కాలంలో అయితే కనుక. ఇవన్నీ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫ్రీ బస్ కాకుండా గవర్నమెంట్ మామూలుగా ట్రావెల్స్ బస్సులో రావాల్సి వచ్చింది. చూసారా, ఇలా మగ్గిపోయింది కదా బాగా. వంకాయ చిక్కుడుకాయ మగ్గిపోయాక కారం వేసేసారంటే చక్కగా కారం కూడా వేగిపోతుంది. వెంటనే మాత్రం నీళ్ళు అస్సలు వేయొద్దు, బాగా వేగాలండి. వేగాక ఒక్క నిమిషం పాటైనా కూడా మూత పెట్టుకోవాలి మీరు. అప్పటి వరకు బాగా వేయించేస్తారు, కారం కూడా వేగిపోతుంది. సో కారం కూడా ఉండదు. దాంట్లోనే మీరు టమాటాస్ కూడా వేసేసేయండి. ఒక్క టమాటా తీసుకుని సన్నగా తరిగి వేసేసారంటే కనుక చక్కగా మగ్గిపోతాయి. అది పులుపు అటు కమ్మగా చాలా బాగుంటుంది. మీరు కారం తినలోని వాళ్ళు అయితే కనుక కారం తగ్గించుకోండి కొంచెం. మేము కొంచెం కారం తింటాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాను. మీరు వద్దనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుందండి. ఈ కూరలన్నీ కూడా మనకి ఈ చాలాసార్లు ఛానల్లో పెట్టానండి. అయినా ఎప్పటికప్పుడు న్యూ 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 వచ్చినప్పుడు మనకి సింపుల్గా చేసేటప్పుడు మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటారు కదా, అలాగే నేను కూడా అలాగే అనుకున్నానండి. అందుకోసమే మీతో షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. నేను అప్పుడు చేసిన వీడియోకి ఇప్పుడు చేసిన వీడియోకి కొంచెం అయితే డిఫరెన్స్ ఉంటుంది. ఇలా మగ్గిపోయాక వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. అంటే నీళ్ళు వేసేసి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టారంటే అది కొత్త కొత్త ఉడికినప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వచ్చేస్తుందండి. ఆల్రెడీ వేగిపోయినాయి, మగ్గిపోయినాయి కూడా. ఇప్పుడు వాటర్ వేస్తే టేస్టే తప్పితే ఏమి కాదండి, బాగుంటుంది. సో కారం మాత్రం చూసుకుని వేసుకోండి, రుచికి తగ్గంత ఉప్పు వేసుకుంటే చాలు. దీంట్లో ఇంకేం మసాలా అవసరం లేదండి. ఆల్రెడీ నేను మసాలా వేసిన ముద్దలో దాంట్లో అల్లం, వెల్లుల్లి, లవంగాలు అన్నీ కూడా పేస్ట్ అండి అది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి చక్కగా అయిపోయింది మనకు కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను కొంచెం కూర వేసుకుని దాంతోపాటు కొంచెం రైసు, జొన్న రొట్టు ఇవి కూడా పెట్టుకుని తింటున్నాను. మీకు ఎలాగ ఇష్టమో అలాగా సర్వ్ చేసుకుని తినొచ్చండి. ఇలాగ కూరగిన్నెలో కూర తీసుకుని కాస్తంత కూర, కొంచెం రైసు, ఒక్క జొన్న రొట్టు పెట్టుకుని నేనైతే మా డిన్నర్ అయితే చేసేస్తున్నాను. మీరు ఎలా తింటారో చూడండి. నేనైతే కనుక నైట్ ఇలాగా ఒక్క జొన్న రొట్టు, కొంచెం రైసు, కొంచెం కూరతోనే డిన్నర్ అనేది నేను పూర్తి అనేది చేసేస్తాను. ఇలా అండి ఈ రోజులో మా మా ఇంట్లో అయితే కనుక ఈరోజు ఇలా అయింది.
మీరు ఎలా చేశారు ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు చిక్కుడుకాయ కూర అనేది సూపర్ ఇష్టం. సో మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోయి. Thank you so much friends.